నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ప్రస్తుతం నేను రాజమండ్రి వచ్చానండి. ఇక్కడ railway station road Reliance digital ఆపోజిట్లో EVdekho స్పేర్ పార్ట్స్ షాప్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ అనేవి లభిస్తున్నాయండి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ తీసుకుంటే సర్వీస్ అనేది ఉచితంగా ఇస్తున్నారు. ఆ స్పేర్ పార్ట్స్ కాస్ట్ ఏంటి, సర్వీస్ సంబంధించిన పూర్తి సమాచారం ఆ కంపెనీ సంబంధించిన ఓనర్తో మాట్లాడి తెలుసుకుందాం. నాతో పాటు రండి. సో ఈయన మన EVdekho spare part shop owner Prithvi గారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీ మీద కొన్ని ఆరోపణలు ఏంటంటే, షో ఎప్పుడైతే మీరు స్పేర్ పార్ట్ పెట్టారో మీ మీద గొడవకు వస్తున్నారని చెప్పి బయట అంటున్న టాక్ ఎంతవరకు కరెక్ట్ ఇది?
అది కరెక్టా రాంగ్ అనేది ఉందండి. ఎందుకంటే మేము యాక్చువల్ రేట్లకు అమ్మేసరికి కొంచెం ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాం. దాని గురించి ఎక్కువ మాట్లాడకపోవడం మంచిది. మనం కూడా ఇంకా వస్తాయి, తర్వాత కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. చూద్దాం, we have to face it.
ఒక మాట చెప్పారు మీరు, ఏంటి స్పేర్స్ కొంటే సర్వీస్ ఫ్రీ అంటున్నారు, అంటే ఆ సర్వీస్ కాస్ట్ కూడా ఇందులో కలిపేసిస్తున్నారా?
లేదండి, మీరు కావాలంటే మీ మీకు నాకంటే బాగా మీకే ఎక్కువ మంది డీలర్స్ తెలుసు కదా, ఒకసారి మీరే ఎంక్వైరీ చేసుకోండి. మా దగ్గర స్పేర్స్ కొంటే సర్వీస్ అయితే ఫ్రీ, మా దాని కాస్ట్ ఏం కలపండి.
దాని కాస్ట్ ఏం కలప
కానీ ఇది మామూలు ఎంఆర్పి రేటుకి మేము అమ్ముతామండి, అది దాంట్లో ఇచ్చేది ఏం లేదు. ఫ్రీ పెట్టడం వల్ల కారణం ఏంటంటే ఒక అవేర్నెస్ పెరగాలని చెప్పి, కస్టమర్ ఇబ్బంది పడకూడదని చెప్పి మేము ఫ్రీ ఇస్తున్నాం తప్ప ఏదో మేము ఈ రేట్ ఇందులో కలిపే ఉద్దేశం అయితే మాకు ఏ రోజు లేదు.
డీలర్స్కి అలానే రీటైల్ రెండు ఇస్తున్నారు.
ఆ డీలర్స్కి ఇస్తామండి, రీటైల్కి ఇది హోల్సేల్లో చేస్తాము, రీటైల్లో చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్న స్టాక్ కూడా ఇది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టాకే. మొత్తం స్టాక్ అంతా కూడా మా గోడౌన్స్లో ఉంటుంది. మొత్తం హోల్సేల్ అంటే మేము వైజాగ్కి సప్లై చేస్తాము, గుంటూరు సప్లై చేస్తాము, విజయవాడ, కాకినాడ, ఎక్కడైనా సరే ప్రతి మూలకి కూడా స్పేర్ వెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. సార్ ఇది వచ్చేసి హెవీ లోడ్ వెహికల్స్ ఉంటాయి కదండి, రోటల్స్, వాటిది దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్. దీన్ని కూడా మేము సర్వీస్ ఫ్రీనే ఇస్తాం.
ఎటువంటి రిజిస్టర్డ్ నాన్ రిజిస్టర్డ్ ఏ ఆర్డర్కైనా
ఏ లోడర్కైనా ఇదే వస్తుంది, మొత్తం సెట్ వస్తుంది. ఇది ఈ మోడ్స్ మొత్తం సెట్ అనమాట. ఈ OLA డిస్క్ ప్యాడ్ ఒకసారి మీరు చూడండి, క్వాలిటీ చూడండి. దీని ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు డిస్క్ అయితే అరగదు, ఈ ఈ ఇదైతే అరగదండి. ఇది క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వాడతాం మనం, వాడే వాడే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. ఇది వచ్చేసి మన నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్స్ ఉంటాయి కదండి, దాని డిస్క్ ప్యాడ్స్ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ అండి,
అదేంటిది దానికి దీని కాస్ట్ ఒకటేనా?
ఒకటే ఉంటుందండి. మెటీరియల్ అంతా ఒకటే చూడండి, మొత్తం అంతా ఒకటే, షేప్ ఒకటే మారుతుంది.
షేప్ మారుతుంది. ఓకే
సో దీంట్లో OLA అని చెప్పి ఎక్కువ కమ్మడం, నాన్ రిజిస్టర్డ్ వెహికల్ అని తక్కువ కమ్మడం మన దగ్గర లేదు.
ఓకే
దానికి పడ్డ రేటే మనం తీసుకోవాలి, కానీ ఇప్పుడు బండి బట్టి మనం రేట్లు పెంచలేం కదండి. గ్రాఫైన్ బ్యాటరీ ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువ మన non registered vehicle already two years అయిపోయినాయి బళ్ళు బయటకు వచ్చేసి కూడా. సో ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లం బ్యాటరీ. సో ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి. ఒక బ్యాటరీ వచ్చేసి twelve volts thirty two H.
ఇరవై ఎనిమిది వందలు అంటే సెట్ కింద తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారా?
ఇరవై ఎనిమిది వందలు అండి. వన్ ఇయర్ సెట్ కింద తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తాం. కస్టమర్ వచ్చి డిస్ సెట్గా మాట్లాడితే డిస్కౌంట్ ఇస్తాం. ఒకవేళ డీలర్ వస్తే ఇంకా దాని రే వాళ్ళు బల్క్లో కొంటారు కాబట్టి దాని రేట్ వేరే ఉంటుంది.
వారంటీ ఇస్తున్నారు?
వారంటీ వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఇది డిస్క్ క్యాలిబర్ అండి. ఇది కూడా రెగ్యులర్గా ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లం ఇదే. అండ్ ఇప్పుడు వరకు స్పేర్స్ దొరకలేదు కదా ఎవరికి కూడా. డిస్క్ ప్యాడ్లు అరిగి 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 క్యాలిబర్ లోపల పిస్టన్స్ ఉంటాయి. ఈ డిస్క్ ప్యాడ్స్ మార్చకపోతే లోపల పిస్టన్స్ నొక్కిపోతాయి అనమాట.
ఓకే,
సో రెగ్యులర్గా ఇప్పుడు ప్రాబ్లం వచ్చేది ఇది వస్తుంది.
ఎంత సార్ కాస్ట్?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీనికి కూడా మనం సర్వీస్ అనేది దాంట్లో ఇంక్లూడెడ్లోనే ఉంటుంది. హై క్వాలిటీ త్రోటల్ ఇది, బయట దొరికేది కాకుండా మంచి క్వాలిటీ ఇది. వాటర్ ప్రూఫ్, మీరు వాటర్లో వేసుకున్నా నాకు నాకు నో ఇష్యూ, మీరు టెస్ట్ చేసుకున్నా నాకు నో ఇష్యూ. ఇది వాటర్ ప్రూఫ్ త్రోటల్. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. ఇది బేరింగ్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని ఇవే వస్తాయి, బేరింగ్స్తోనే వస్తాయి వర్షాకాలంలో. ఈ ఫుట్ రెస్ట్ ఇది, ఇవి కూడా మంచి హై క్వాలిటీ ఇది. ఈ సెట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి హార్న్ అండి.
ఈ రెగ్యులర్గా పోతాయండి హార్న్స్?
హార్న్స్ రెగ్యులర్గా ఏం పోవు, అప్పుడప్పుడు అంటే చాలా రేర్గా పోతూ ఉంటాయి. అయినా సరే మనం మెయింటైన్ చేస్తున్నాం.
ఈ టూ వీలర్కైనా త్రీ వీలర్ కూడానా?
ఇది పెట్రోల్ వెహికల్ కూడా వాడుకోవచ్చు. ఇది ఇది పెట్రోల్ వెహికల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, సేమ్ అదే క్వాలిటీ.
ఏది దేనికైనా?
ఇది డీసీ కన్వర్టర్. మీకు లైట్లు పోయినా, లైట్లు ఎలగకపోయినా, బండి ఒకవేళ స్టార్ట్ అవ్వకపోయినా వచ్చే ఫస్ట్ ప్రాబ్లమ్ ఈ డీసీ కన్వర్టర్లోనే వస్తుంది. దీంతోనే ప్రాబ్లం ఉంటుంది. సో బండిని మెయింటైన్ చేసేది అంటే మన ఎలక్ట్రానిక్స్ అంతా మెయింటైన్ చేసేది ఈ డీసీ కన్వర్టర్.
ఓకే,
బ్యాటరీ నుంచి వచ్చే కరెంట్ని డీసీ నుంచి ఏసీ కన్వర్ట్ చేస్తుంది, ఇదే డీసీ కన్వర్టర్ అంటారు. ఇది కూడా రెగ్యులర్, ఇప్పుడు వర్షాకాలంలో రెగ్యులర్గా పోతాయి ఇవి నెక్స్ట్ వచ్చే సీజన్లో. ఇది కంట్రోలర్ అండి. ఇది ఇది కూడా క్వాలిటీ, the best quality అండి.
యూనివర్సల్ కంట్రోలర్ అండి దేనికైనా?
ఇది యూనివర్సల్ కంట్రోలర్. ఇది వచ్చేసి మీకు D C forty eight sixty volts controller. ఇది మన దగ్గర అన్ని కంట్రోలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చి బ్యాటరీ కేబుల్ అండి. ఇది డిక్కీకి వేసుకుంటాం కదా కేబుల్, అది కూడా. ఇదేమో లాక్ సెట్ అండి. మీకు ఈ చూడండి ఒకసారి చూడండి, అసలు ఎంత క్వాలిటీ ఉంది మీరే చూడండి.
ఓకే.
పర్ఫెక్ట్ అంటే బయట దాని మీద మంచి క్వాలిటీనే మనం ఇస్తాం ఇక్కడైతే.
ఇప్పుడు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించి స్పేర్ పార్ట్స్ కావాలంటే వస్తారు కదా, వాళ్ళకి స్పేర్ పార్ట్స్తో పాటు సర్వీస్ ఇక్కడే జరుగుతుందా?
ఇక్కడ మన షోరూమ్ పక్కనే ఉందండి, షోరూంలో జరుగుతుంది. ఇక్కడ మొత్తం అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ రా రానున్న రోజుల్లో మనం ఒక సర్వీస్ సెంటర్ ఓపెన్ చేద్దామని చెప్పి మా సంతోష్ రెడ్డి గారు అన్నారు. సో దాని మీద కూడా మేము వర్క్ చేస్తున్నాం. మొత్తం అన్ని వెహికల్స్కి సరిపడగా ఈవెన్ OLA కూడా మనం చేసే విధంగా మేము ట్రై చేస్తున్నాం. అది జరగాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఇచ్చే స్పేర్ పార్ట్స్కి ఏమైనా వారంటీ ఇస్తారా?
ఇప్పుడు బేసికల్గా స్పేర్ పార్ట్స్కి వారంటీ అనేది స్పెసిఫిక్గా ఉండదు. ఇప్పుడు కొన్ని వే కొన్ని పార్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాటరీ అంటారా, దానికి వారంటీ ఇవ్వాలి. ఇప్పుడు ఫుట్ రెస్ట్ అంటే దానికి వారంటీ ఏమి ఇస్తాం చెప్పండి, అదొక మెటల్ ఐటమ్, అది వాటికి ఇస్తాం.
కంట్రోలర్ మోడల్కి ఇస్తారా?
ఇప్పుడు బేసిక్ ఉన్న ఎలిమెంట్స్కి వాటికి వారంటీలు ఇస్తాం. ఇప్పుడు ఛార్జర్ ఉంది, దానికి వారంటీ ఇస్తాం. బ్యాటరీ ఉంది, దానికి వారంటీ ఇస్తాం. ఇలా చిన్న మెయిన్ మెయిన్ వస్తువులకు మనం వారంటీ అనేది ఇస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేబుల్ తీసుకుంటాం, దానికి వారంటీ మనం ఇవ్వలేం కదా.
స్పేర్ పార్ట్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మీరు దీంట్లో ఫ్రాంచైజీ మోడల్ కూడా ఏమైనా ఆఫర్ చేస్తున్నారా?
ఆ ఫ్రాంచైజీ మోడల్ ఆఫర్ చేస్తున్నానండి. అది వచ్చేసి మనం త్రీ ల్యాక్స్లో పెడ పెట్టే ఉద్దేశం అదే, త్రీ ల్యాక్స్లో కంప్లీట్ అయ్యేలాగా ఒక మోడల్ మేము రెడీ చేసి రెడీ చేసి పెట్టాం. దానిలో మనకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది.
అంటే స్పేర్ పార్ట్స్ అన్ని మీరు ఇస్తారు?
మేము ఇస్తాం, మేమే సప్లై చేస్తాం.
ఆ త్రీ ల్యాక్స్కి ఫ్రాంచైజీ కాస్ట్ స్పేర్ పార్ట్స్ కూడా ఇస్తారా?
స్పేర్ పార్ట్స్ అండి, స్పేర్ పార్ట్స్ అండ్ ఎక్స్ట్రా వాళ్ళు ఇప్పుడు షాప్ ఉందనుకో, షాప్ వాళ్ళే తీసుకోవాలి. అండ్ ఒక మోడల్ రెడీ చేయడానికి అయితే ఒక త్రీ ల్యాక్స్ అనేది ఖర్చు అవుతుంది.
ఈయన మన EVDekho founder Santosh Reddy గారు.
Hi Krishna, welcome to Rajahmundry.
ఆయన తనకి ఢిల్లీ అయ్యింది, మళ్ళీ ఇప్పుడు దాని ప్రకారంగానే స్పేర్ పార్ట్ షాప్ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అయితే బయట అనుకుంటున్న టాక్ ఏంటంటే ఎలక్ట్రిక్ స్కూటర్ మీరు ఈవీ దేకోలో ఎలక్ట్రిక్ స్కూటర్లు అంత క్లిక్ అవ్వలేదు, అందుకనే ఇప్పుడు ఈవీ దేకో సంబంధించిన స్పేర్ పార్ట్ షాప్ పెట్టారని అంటున్నారు.
బయట అనుకుంటున్నారో మీరు యూట్యూబ్లో మీరే అనుకుంటున్నారేమో నాకు తెలియదు కానీ సరే ఎనీహౌ, అంటే కమింగ్ టు the point వచ్చేసేసి చాలా సింపుల్.
మేము అనుకున్నది చెప్తాం.
మొన్నటి దాకా ఎలక్ట్రికల్ షోరూమ్లలో వెహికల్స్ అమ్ముతున్నారు, స్పేర్స్ ఇవ్వట్లేదు, సర్వీస్ ఇవ్వట్లేదు అని లొల్లి పెట్టిన వాళ్ళు ఎవరు? మీరే.
కస్టమర్స్ అన్న నేను కాదు, ఎవరు కస్టమర్ చెప్పింది మేము చెప్తాం.
కస్టమర్స్ ఎవరు త్రూ పెట్టినారు లొల్లి? మీ యూట్యూబర్స్ త్రూయే పెట్టినారు. యూట్యూబ్లో పొద్దున్న లేసే రివ్యూలు ఎలక్ట్రికల్ వెహికల్ డీలర్స్ వెహికల్స్ అమ్ముతున్నారు, సర్వీస్ ఇవ్వట్లేదు అని అన్నారు. ఇప్పుడు దానికి ఈవీ దేకో చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఢిల్లీకి పోయి ఢిల్లీలో కూర్చొని అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్కి సంబంధించిన పార్ట్స్ ప్రొక్యూర్ చేసి ప్రొక్యూర్ చేసి అలా ఇప్పుడు ఢిల్లీలో ఉంది, ఢిల్లీ నుంచి హైదరాబాద్ ఉంది, రాజమండ్రి ఉంది, రేపు తణుకు పోతుంది, వైజాగ్ పోతుంది, గుంటూరు పోతుంది. అంటే ఎక్కడిదక్కడ సర్వీస్ అండ్ స్పేర్స్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. అక్కడ సేల్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది, సేల్స్ సక్సెస్ఫుల్గా ఉంది. కానీ ఆఫ్టర్ సేల్సే కదా మీరు మొన్నటిదాకా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి లొల్లీలు అయ్యేది ఏంది? నిజంగా చెప్పు, హానెస్ట్గా చెప్పు కృష్ణ.
అవును, అది అది నిజంగా జరుగుతుంది సమస్య,
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము కష్టపడి ఇంత ఎండనక వాననక ఢిల్లీకి పోయి గల్లీ నుంచి గల్లీ పోయి ఆడ కూర్చొని అన్నీ తీసుకొని వచ్చి ఇట్లా కొత్త కొత్త ఎంటర్ప్రీనర్స్ని తయారు చేసి వీళ్ళకు ఒక త్రీ ల్యాక్స్లోని ఒక చిన్న చిన్న ఫ్రాంచైజీస్ ఇచ్చి ఈ సర్వీస్ ప్రతి విలేజెస్కి ఎక్స్పాన్షన్ చేసుకుంటూ ఇట్లాంటి టైంలో మీరు మాకు సపోర్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే, అన్న మీరు సేల్స్తో పాటు సర్వీస్ని కూడా గ్రో చేస్తున్నారు, ఇది ఇండస్ట్రీకి ఒక మంచి వర్డ్ అన్న, మంచి పరిణామం అని చెప్పాలి.
మంచి పరిణామం అన్న.
కాకపోతే మీరేమంటున్నారు అని అంటే అది అక్కడ ఫెయిల్ అయింది కాబట్టి ఇది సక్సెస్ అవుతుంది అని అంటే, ఇప్పుడు అది అక్కడ అమ్మలేదు అనుకో, ఇవి ఏం చేసుకోవాలి? సేల్స్ అయితేనే స్పేర్ పార్ట్స్ పోతాయి కదా కృష్ణ. అంటే సేల్స్ ఎక్కువ ఉంది కాబట్టి మనం స్పేర్ అంటే సర్వీస్ మీద ఫోకస్ పెట్టినాము. మీరు మళ్ళీ ఇంకోటి అంటారేమో, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఫిఫ్టీన్ డేస్లో మీతోనే పెద్ద సర్వీస్ సెంటర్ అంటే ఆ OLA సర్వీస్ సెంటర్ లెక్క ఉంటుంది అనమాట. మొత్తం అన్ని ఎక్విప్మెంట్స్, బ్యాటరీ మిషన్, డిశ్చార్జ్ మిషన్స్తో పాటు అన్ని ఆర్డర్ పెట్టినాం. అవన్నీ కమింగ్ త్రూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వస్తున్నాయి. ఒక పెద్ద సర్వీస్ సెంటర్, ఒక మోడల్ హౌస్ తయారు చేసి ఇప్పటి నుంచి ఎక్కడ ఫ్రాంచైజీ ఇచ్చినా service centre, showroom and spares. So customer confidence level E V మీద బూస్ట్ అవ్వడానికి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇంకొకటి ఓపెన్ చేస్తారు, అప్పుడు ఏమంటారు, స్పేర్స్ కూడా లాస్ అయిపోయినారు, మళ్ళీ సేల్స్ కూడా పోయింది, ఇప్పుడు సర్వీస్ మీదకి వచ్చినారు అంటారు. But it is a part I'm always positive Krishna, ఎందుకంటే మన జర్నీ ఇప్పటిది కాదు, మనం చాలా రోజుల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాం.
మేము positive ఇప్పుడు పాజిటివ్ తీసుకుంటారు అన్నారు. అదే
మా జర్నీ మీరు కూడా చూస్తూ ఉన్నారు. అంటే మనం ఏం ఫోకస్ చేస్తున్నాం రియల్ టైంలో.
అవునవును.
చాలా ఇబ్బందులు ఉన్నాయి కృష్ణ, అయినప్పటికీ కూడా మనం తట్టుకొని సేల్స్, స్పేర్స్, సర్వీస్ మూడింటిని మనం ఖచ్చితంగా ప్రజలకు అందిద్దాం. ఈవీ దేకో అంటేనే ఒక అంబిషన్తో వస్తాం. అండ్ ఇంకోటి ప్రౌడ్ టు సే కృష్ణ, ఇలా ఎంటర్ప్రీనర్స్ తయారవుతున్నారు, మీరు ఇది కూడా అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఇది ఉంది, ఇది రాజమండ్రిలో ఒక త్రీ ల్యాక్స్లో అయినా ఫ్రాంచైజీ తీసుకున్నాడు. సో ఇప్పుడు రాజమండ్రి నియరెస్ట్ పీపుల్కి స్పేర్ పార్ట్స్ అందుబాటులోకి వచ్చినాయి కదా. ఇప్పుడు ఒక షోరూమ్ ఎత్తేసారు, ఎవరో ఎత్తేసారు, ఎక్స్వైజెడ్ పర్సన్ ఎత్తేసిండు. ఇప్పుడు ఆ పర్సన్ ఎక్కడ రావాలి స్పేర్ పార్ట్స్కి?
ఈవీ దేకోకి వస్తారు.
ఇక్కడ వస్తాడు కదా, అతనికి న్యాయం జరిగినట్టే కదా.
అవును,
సో ఈ ఎక్స్పాన్షన్ అనేది ఖచ్చితంగా మీరు, మీతో పాటు ప్రజలు కూడా మాకు అంటే బ్లెస్సింగ్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ముందుకు పోతాం. సపోర్ట్ అయితే మాకు కావాలి.
ఖచ్చితంగా.
అంటే ఈ ఇట్లాంటి వల్ల ఏమవుతుందంటే న్యూ ఎంటర్ప్రీనర్స్ మార్కెట్లోకి వస్తారు. న్యూ ఎంటర్ప్రీనర్స్కి సపోర్ట్ దొరికితే ఇండస్ట్రీ ఎక్స్పాన్షన్ అవుతుంది. ఫస్ట్ సర్వీస్కి అయితే చెక్ పాయింట్ పెడదాం. అంటే అన్నీ ఒకటే రోజు కాదు Krishna, it's time taking process, but hundred percent మాట ఇస్తున్నా. ఈవీ దేకో కస్టమర్స్ కూడా మాట ఇస్తుంది, ఎక్కడ కూడా ఓడిపోము, ఓడిపోకుండా మాత్రం ప్రయత్నం చేస్తాం.
ఇది మన రాజమండ్రిలోని ఈవీ దేకో స్పేర్ పార్ట్స్లోని ప్రైజెస్ కానీ లేకపోతే వీళ్ళు ఇచ్చే సర్వీస్ గురించి అయితే పూర్తి వివరాలు. ఇక్కడ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎవరైనా సరే ఇక్కడ స్పేర్ పార్ట్స్ కొనుక్కుంటే సర్వీస్ అనేది ఉచితంగా చేస్తున్నారండి. ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ ఏదైనా కూడా స్పేర్ పార్ట్స్ గురించి అయితే మీరు ఇక్కడికి రావచ్చు. సో వీళ్ళు అలానే ఫ్రాంచైజీ కూడా ఆప్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. స్పేర్ పార్ట్స్ సంబంధించిన ఎవరైనా ఫ్రాంచైజీ పెట్టాలనుకుంటే సో మీరు రీటైల్గా కానీ లేకపోతే హోల్సేల్ కానీ రెండు ఆప్షన్స్ కూడా వీళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే రాజమండ్రి పరిసర ప్రాంతాల వాళ్ళు అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అని మనం స్క్రీన్ మీద అందజేస్తాం, అలానే డిస్క్రిప్షన్లో అయితే అందజేస్తాం. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కనుక కోసం M V S Auto Telugu channel, A I కనుక కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.